కొంతమంది చికెన్ తినమంటారు, కొంతమంది మటన్ తినమంటారు. అసలు ఈ రెండింటిలో ఏది బెస్ట్ అంటారు? నేను చెప్తా చూడండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. 100 గ్రాముల చికెన్ బ్రెస్ట్ లో దాదాపు 31 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది తక్కువ క్యాలరీలు, తక్కువ ఫ్యాట్ ని కలిగి ఉంటుంది. అదే మటన్ లో చూసినట్టయితే 100 గ్రాముల మటన్ లో సుమారు 25 నుంచి 27 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇందులో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ విషయంలో మాత్రం చికెన్ మంచి ఎంపిక. చికెన్ లో తక్కువ సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. ఒక చికెన్ బ్రెస్ట్ పీస్ లో సుమారుగా 165 క్యాలరీలు ఉంటాయి. మటన్ లో సాచురేటెడ్ ఫ్యాట్ అధికంగా ఉన్నందున గుండెకు హానికరం. దీనిలో సుమారు 250 నుంచి 300 క్యాలరీలు ఉంటాయి. కాబట్టి తక్కువ ఫ్యాట్, తక్కువ క్యాలరీల కోసం చికెన్ మంచి ఎంపిక. చికెన్ చాలా తేలికగా జీర్ణమవుతుంది. దీంతో సమస్య లేకుండా చిన్నపిల్లలు, వృద్ధులు, ఏ వయసు వారైనా సులభంగా తినవచ్చు. మటన్ చాలా నెమ్మదిగా జీర్ణమవుతుంది. కిడ్నీ, లివర్ సమస్యలున్న వారికి ఇది మంచిది కాదు. జీర్ణశక్తి విషయంలో చికెన్ మంచి ఎంపిక. చికెన్ బలమైన ప్రోటీన్, బరువు తగ్గే వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రతి వారంలో 2 నుంచి 3 సార్లు మాత్రమే నాన్ వెజ్ తినడం ఆరోగ్యపరంగా మంచిదని న్యూట్రిషనిస్ట్స్ చెప్తున్నారు.